నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
కంటెంట్లోకి వెళ్లే ముందర ఎక్కడెక్కడ క్లాసెస్ ఉన్నాయి ఏంటి ఒకసారి మీరు చెప్తే దాని తర్వాత మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
ఓకేనమ్మా, మనం ఏంటంటే ఇప్పుడు 2024లో మనం స్టార్టింగ్ క్లాసెస్ అనేది మనం విదేశాల నుంచి స్టార్ట్ చేసాం.
ఓఫా,
ఓకేనా? ఆ తర్వాత మనకి మళ్ళీ ఫిబ్రవరిలో మనకి విజయవాడ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. అలాగే హైదరాబాద్ క్లాస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ ఏందనేది మనకి ఇప్పుడు 25th ఫిబ్రవరి అమ్మ అనంతపూర్లో ఉంది.
చెప్పండి.
అలాగే 3rd March అనేది బెంగళూరులో ఉంటుందండి. అలాగే 10th March అనేది రాజమండ్రిలో ఉంటుంది. 17th March మళ్ళీ హైదరాబాద్లో ఉంటుంది మనకి.
Okay.
31st March వచ్చి తిరుపతిలో ఉంటుంది.
Oh
ఈ విధంగా ఈ షెడ్యూల్ని బట్టి మీరు ఎన్రోల్ చేసుకోండి వీలైనంత తొందరగా, ఎందుకంటే చాలా రష్గా ఉన్నాయి క్లాసెస్.
right sir.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకుంటే ఫ్రంట్ సీట్లో ఉండవచ్చు.
యా, లాస్ట్ మూమెంట్లో హరి బదులు ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది.
మనం చేసుకోవాలి.
సో సార్, ఈరోజు మనీ మంత్రాలో ఏం చెప్పబోతున్నారు?
అంటే ఇప్పుడు మనకి మనం సబ్జెక్టులు ఏంటంటే మనం ఇంతకుముందు ఒక 3 పదాలు చెప్పుకున్నాం. మనం ఏదైనా చేయగలము, ఎంతైనా సంపాదించగలము, ఎంతైనా ఖర్చు పెట్టగలము. వినడానికి బాగానే ఉన్నా. అంటే ఎంతైనా ఖర్చు పెట్టగలము అన్నప్పుడు దాన్ని ఏమంటామంటే మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటాం. అంటే ఆర్థిక స్వేచ్ఛ. ఆర్థిక స్వేచ్ఛ అంటే మనం ఏమనుకుంటామంటే ఎంతైనా ఖర్చు పెట్టేయటం. సో ఆర్థిక స్వేచ్ఛ అంటే ఏంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంది, ముందు మనకు తెలియాలి. ఆర్థిక స్వేచ్ఛ అంటే ఏంటంటే మీరు ఎంత సంపాదిస్తున్నా సరే ఓకే, ఈ సంపాదన వేరు, ప్యాసివ్ ఇన్కమ్ వేరు.
ఓకే.
అంటే మీరు ఎంత ఖర్చు పెడుతున్నా ఇంకో రకంగా ఇన్కమ్ అనేది వస్తూనే ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైతే సంపాదిస్తున్నారో అది ఖర్చు పెడితే ఉన్నది కాస్త అయిపోతుంది, మళ్ళీ ఖాళీ అయిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి రావాలి. కానీ ఇక్కడ మన సబ్జెక్ట్లో ఇప్పుడు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది ఖర్చు పెడుతున్నాం అంటే ఒక నీరు, పాత నీరు పోతున్నప్పుడు కొత్త నీరు ఎట్లయితే వస్తుందో అలా మీరు ఎంత ఇది పోతున్నా సరే అంత రెట్టింపు ఇలా రావాలి. ఒకటి ఫస్ట్ పాయింట్. దానికి ఏం చేయాలంటే మనం స్థిరాస్తులను ఏర్పరచుకోవాలి. అర్థమైందా? స్థిరాస్తులను ఏర్పరచుకున్నప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించినటువంటి రెంట్స్ కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ ఇంకేదైనా రకం కావచ్చు, లేదంటే మనకి ఇప్పుడు పొలాలు ఇవి ఉన్నాయి వాటి ద్వారా వచ్చే రాబడి కావచ్చు, లేదంటే కొన్ని 4-5 రకాల బిజినెస్లు పెట్టుకోవాలి. ఒకటే బిజినెస్ కాకుండా ఒక 4-5 రకాల బిజినెస్లు మనం దీంతో పాటు చిన్న చిన్నగా ఏదో ఒక రకంగా ఇన్కమ్ సోర్స్ వచ్చేటట్టు. ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే అది మీకు పెట్టుకోవద్దు, ఆ ఇన్కమ్ అనేది మీ ఫ్యామిలీకి పెట్టేయాలి.
మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఈ వ్యాపార లావాదేవీలు ఇవన్నీ మీకు సంబంధించి ఏదైతే అదనపు ఇన్కమ్ సోర్స్ ఏదైతే ప్యాసివ్ ఇన్కమ్ వస్తుందో దాన్ని మీ ఫ్యామిలీకి పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇన్కమ్లోంచి మీరు తీసివ్వడానికి ఏమి ఉండదు. అప్పుడు అన్ని దీంట్లోంచి తీయాలన్నప్పుడు ఏమైపోతుందంటే రాబడి తక్కువ అయిపోద్ది, ఖర్చు ఎక్కువ అయిపోతుంది. కాబట్టి మీకు లోటు అనేది కనిపిస్తుంది.
ట్రూ.
అర్థమైందా? ఇప్పుడు దానికి ఇన్కమ్ పెట్టేస్తున్నారు అనుకోండి, వాళ్ళది వాళ్ళకి, వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు ఏం అడగరు. ఇక వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ సోర్స్ ఏదైతుందో దాన్ని ఖర్చు పెట్టుకుంటారు. ఓకేనా? రెండు, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా కొనగలగాలి, ఎటైనా తిరగగలగాలి, మీరు ఏమైనా చేయగలగాలి. అంత పుష్కలంగా డబ్బు మీ చేతిలో ఉండాలి. ఓకే, అలా ఉండాలన్నప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు కొత్తగా డబ్బు అనేది జనరేట్ కావాలి. జనరేట్ కావడానికి మీరు సోర్స్ పెంచుకోండి.
ఓకే.
అర్థమైంది? ఎక్కడ కూడా మీరు తగ్గడానికి లేదు. మనం ఏం చేస్తామంటే ఒక షాప్ ఉంటుంది, పాపం ఆయన ప్రొద్దున పోతాడు, రాత్రి వరకు దాంట్లోనే ఉంటాడు. ఇక్కడ వీళ్ళందరూ వాళ్ళ అవసరాలకి అన్నీ వాడుకోవడము, లేకపోతే ఆ ఫోన్పే పంపించమనడం, లేదంటే షాప్కి వెళ్ళి డబ్బులు తీసుకోవడము, ఒకడే కష్టపడుతుంటాడు. వీళ్ళందరూ అదంతా ఖర్చులు అవన్నీ పెడుతుంటారు. బర్డన్ బాగా అయిపోద్ది కదా ఆయనకి.
అవును.
కాబట్టి ఇప్పుడు బర్డన్ కాకుండా ఏం చేయాలంటే వాళ్ళ సోర్స్ అనేది వాళ్ళకి ఇచ్చేసినప్పుడు ఈయన మీద బర్డన్ అనేది ఉండదు. అర్థమైందా? దానికి మనం ఏం చేయాలంటే ఆ బిజినెస్లు కూడా కొన్ని పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పాలి. మీకు స్టాండర్డ్ బిజినెస్ ఏదైతుందో ఇది కంటిన్యూ నడుస్తుంది. ఇది ఎందుకంటే మీ తాత ముత్తాతల నుంచి, లేదంటే మీరే పెట్టారు, దీని మీద మీకు మంచి పట్టు ఉంది, దాదాపు దీని మీద మీరు ఒక ఇల్లు కట్టారు, దీని మీద ఒక పెళ్లి చేశారు, దీని మీద మీ బాబుని చదివించారు, వీటన్నీ దీంట్లోంచి అవుతున్నాయి.
గ్రిప్ ఉంది. అవును.
ఇక్కడ ఏమైపోతుందంటే వస్తుంది ఖర్చు అవుతుంది, వస్తుంది ఖర్చు, మిగులుబాటు కనిపించట్లే. మళ్ళీ ఇప్పుడు మీరు వెళ్ళి అడగండి అతన్ని, ఎలా ఉంది వ్యాపారం, ఏముందిలే ఇంత ఉందిలాగా లేవంటాడు. ఒక్కసారైనా బాగుందని చెప్తాడా?
అవును.
చెప్పడు. కానీ ఇన్ని చేశాను నేను దాంట్లోనే అని ఏనాడు కూడా దానికి కృతజ్ఞత చెప్పాడు.
ఓకే.
ఇన్ని నేను దీంట్లోంచే చేశాను కదా, ఇల్లు కట్టుకున్నాను, పిల్ల పెళ్లి చేశాను, బాబు స్టడీ చేయించిన, ఇవన్నీ చేశాను కదా, అందుకే కృతజ్ఞతలు, ఇంత ఇచ్చింది నా షాప్ అనేప్పుడు అని చెప్తాడా? చెప్పడు కదా. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను ఏంటంటే మీరు చేసే వ్యాపారానికి ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఓకే.
మరి ఇప్పుడు మనం ఊర్లలో చూస్తాము, ఎప్పటి నుంచో ఉంటారు, వాళ్ళ తాత అదే చేస్తాడు, వాళ్ళ తండ్రి అదే చేస్తాడు, ఇప్పుడు ఈ అబ్బాయి అదే చేస్తుంటాడు, దాని మీద పొలాలు కొంటారు, దాని మీద ఏమేమో చేస్తారు, ఏనాడు కూడా కృతజ్ఞత చెప్పరు.
అవును.
అవునా కాదు? కాబట్టి ఇది కాకుండా ఏం చేయాలంటే ఇప్పుడు కొన్ని చిన్న చిన్న బిజినెస్లు కానీ, అంటే ఇన్కమ్ సోర్స్ కానీ వాళ్ళకి అప్పచెప్పాలి, ఫ్యామిలీ వాళ్ళకి.
ఓకే.
అర్థమైంది? ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా డబ్బు మీద ఆసక్తి ఏర్పడి దాంతోపాటు వ్యాపారంలో మెలకువలు వాళ్ళకు కూడా తెలుస్తాయి. ఇప్పుడు వాళ్ళకు కొత్త ఐడియాలు వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ఇన్కమ్ సోర్స్ ప్యాసివ్ ఇన్కమ్ ఏదైతే వస్తుందో దాన్ని మల్టిపుల్ చేయడానికి వాళ్ళు ఇంకా వేరే ఆలోచనలు చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయింది ఇక్కడ, అక్కడ 2-3 వ్యాపారాలు, ఇక్కడ ఈ వ్యాపారం, ఇప్పుడు 4-5 వ్యాపారాలు అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది, మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నా తరగని డబ్బు అనేది స్టార్ట్ అయిపోయింది.
రైట్. అవును.
అది నిజమైన ఆర్థిక స్వేచ్ఛ.
అర్థమైందా? ఎక్కడ కూడా మీరు భయపడద్దు. ఇది ఖర్చు పెట్టడానికి అయ్యో రేపెట్లా అనే ఆలోచన ఉండద్దు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మామూలుగా మధ్యతరగతి కానీ కొంచెం ఉన్నోళ్ళు కూడా ఈ మధ్య ఏమైపోయిందంటే ఒక్కొక్క టైంలో వాళ్ళ బిజినెస్ సరిగా నడవకపోవడం వల్ల ఒక బాబు ఫీజు కట్టాలి ఒక 3-4 లక్షలు, దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది.
అవును
అవునా కదా? 3-4 లక్షలు ఉన్న పొలం కట్టాలంటే ఎలా అనేది ఆలోచించాల్సి వస్తుంది.
అవును.
ఇంకొక డాక్టర్ చేస్తుంది ఆ పాప, దానికి ఒక 50 లక్షల దాకా కావాలి, ఎక్కడి నుంచి తేవాలి, లేదంటే లోన్ తీసుకోవాలి. ఇవన్నీ ఎక్కడ మన సబ్జెక్ట్లో లోన్ తీసుకోవడం అనేది లేదు. ఎవరికి మనం అప్పు చేయం, ఏ విషయంలో అయినా అప్పు చేయం మన సబ్జెక్ట్లో. అప్పు అనే మాటని మన సబ్జెక్ట్లో లేదు.
ఓకే.
అప్పు అనేది లేనప్పుడు ఏం చేయాలి? ఇన్కమ్ సోర్స్ని పెంచాలి. అవునా కదా? ఎక్కడ కూడా మీరు లోటు గురించి కానీ, లేకపోతే ఇది అవుతుందా కాదని కానీ, లేకపోతే ఇది నేను చేయగలనా లేదా అని కానీ, ఇంత ఖరీదైంది నేను కొనగలనా లేదా అని, లేదంటే ఈ నగ నేను చేయిస్తానులే ఇంకో ఏడాది 2 ఏళ్ళు అయినాక, అలా ఎక్కడ కూడా మీరు దేన్ని కూడా పెండింగ్ చేయొద్దు.
ఓకే.
మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని పొందడమే నిజమైన ఆర్థిక స్వేచ్ఛ, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే అది.
ఓకే.
నేను నా సబ్జెక్ట్లో నేను చెప్తాను, దానికి ఇంకా ఆర్థిక లావాదేవీల్లో బోలెడు చెప్తారు. నా సబ్జెక్ట్లో మాత్రం దేన్ని కూడా దాన్ని పెండింగ్ చేయకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని కంప్లీట్ చేయడం, దాని గురించి మళ్ళీ అప్పు తేవడం కానీ ఆలోచించడం కానీ ఏముండద్దు.
ఓకే. రైట్.
అప్పుడు కదా నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందుతున్నట్టు. అలా మీరు ఎప్పుడైతే ఆలోచిస్తారో మన సబ్జెక్ట్లో మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు దానికోసం మీరు ఏం చేయాలి? మనం గతంలో చెప్పుకున్న వీడియోలో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, డబ్బును సృష్టించాలనుకుంటున్నారా, సంపాదించాలనుకుంటున్నారా?
ఓకే.
ఇప్పుడు లింక్ చూడండి, మీరు సృష్టించాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ప్యాసివ్ ఇన్కమ్ ద్వారా మీరు సృష్టిస్తున్నారు, ఓకేనా? లేదంటే సంపాదించాలనుకుంటే మళ్ళీ అదే ఒకే వ్యాపారం మీద మీరు డిపెండ్ అయ్యేవారు, అవునా కదా?
అవును.
కాబట్టి వీలైనంత సృష్టించే ప్రయత్నం చేయండి. మన సబ్జెక్టే సృష్టించడం. సృష్టి అనేది ఎప్పుడు ఆగిపోదు. ఒక్కసారి సృష్టి అనేది మొదలైందంటే బిగ్ బ్యాంగ్తో స్టార్ట్ అయిన సృష్టి ఇప్పుడు కంటిన్యూ జరుగుతుంది కదా. కాబట్టి సృష్టి అనేది ఎప్పుడు ఆగదు మన సబ్జెక్ట్లో, ఎక్కడైనా సరే సృష్టి అనేది ఆగదు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడైతే మనం సృష్టిస్తామో అది దినదిన అభివృద్ధి చెందుతూనే మీకు బోలెడు వనరులు కల్పిస్తుంది. దానికి తగ్గట్టు దాని వైపు మీరు ప్రయాణం చేయండి. ఎంత వీలైతే అంత ఆర్థిక స్వేచ్ఛ కలిగి ఉండండి.
Thank you sir, thank you so much.